ప్రార్థనా విషయంలో అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నప్పుడు మనము దేవునితో ఎట్లా అయితే ఉండాలో మనం నేర్చుకొని దేవునితో సహవాసం కలిగి నిత్యము ఉండాలండి. ఇప్పుడు మనము ఎక్కువ లోకంలో పాపం ప్రేరేపించిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ పాపం చేయాలని, ఈ లోకంలో ఏదైనా చెడు సహవాసం చేయాలని, అంటే చెడు స్నేహితులతో ఉండాలని, వేరే విషయాల్లో పాలు పంపులు పొందాలని అంటారు. కానీ దేవునితో మనం ఎప్పుడు సహవాసం కలిగే ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎప్పుడు మనతో అంటుకట్టబడి ఉండేటట్టు ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు తను ఉన్నంతసేపు తను ఉండి తను నడిపించి తన స్వస్థతల కార్యాలు చేశారు. ఆ తర్వాత తను వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను వెళ్ళి పంపిస్తాను అనేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడుగా ఉన్నారు. అప్పటి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూనే ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారానే మనం ప్రార్థన చేసుకుంటున్నాము. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ మనతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు ఉంటది. అక్కడ మనకి ప్రార్థన అనే జయము అంటే ప్రతిదీ ప్రార్థనతోనే జయించాలి. మనము వేరే విధంగా ఆలోచిస్తాము. ఏమని మన మనసులో వేరే కల్మషాలు ఉంటాయి. ఏంటంటే అనేక విషయాల గురించి మనం డిస్కషన్ చేస్తాం. ఏమని ఈరోజు ఏమైతే చేయాలి అంటే ఎక్కడికైనా వెళ్దాము, ఏదైనా చేద్దాము అని మనంతలో మనం మాట్లాడుకుంటాం. కానీ దేవునితో ఎక్కువ మాట్లాడడానికి మనం ప్రయత్నించాలి. దేవునితో ఎక్కువ ఉండటానికి మనం ప్రయత్నించాలి. ఏమని, దేవా మీరు మాతో ఉండండి, దేవ మమ్మల్ని నడిపించండి అని చెప్పి ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరచకూడదండి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండేటట్టు మనము ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వరకు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఎంతగానో బలిగా అర్పింపబడ్డారు. కాబట్టి యేసుక్రీస్తు వారి కొరకు మనము ప్రతి దానికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన ఈ లోకానికి వచ్చారంటే ఎవరైనా సరే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ వేరే విషయాల గురించి అంటే ఏదైనా ఆశిస్తారు. కానీ తండ్రి మాత్రం కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపించి మన కొరకు ఏర్పరిచారనమాట. అందుకే మనకి స్వస్థతలు ఉన్నాయి. మనకి ఏ బలహీనత వచ్చినా యేసునామములో విడుదల దయచేస్తున్నారు.